M NEWS కి స్వాగతం. దళితులకు రామచంద్రాపురం నియోజకవర్గం వెంకటాయపాలెంలో శిరోముండనం చేసి హింసించిన MLC తోట త్రిమూర్తులు గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా బెయిల్ పై ఉన్న తోటకు విశాఖపట్నంలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కోర్టు పద్దెనిమిది నెలల జైలు శిక్ష వేసినా సరే ఏపీ సీఎం జగన్ ఎమ్మెల్సీ పదవి ఇవ్వడమే కాకుండా ఇప్పుడు తోటకు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా అవకాశం ఇవ్వడం దళితులపై వారికున్న వివక్ష తెలుస్తోందని, ఇటువంటి దళిత ద్రోహులకు రాష్ట్రంలో మరీ ముఖ్యంగా MANDAPETA లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న తోట త్రిమూర్తులను ఓటు అనే ఆయుధంతో శిరోముండనం చేసి చిత్తుగా ఓడించి తగిన గుణపాఠం చెప్పాలని వెంకటాయపాలెం దళిత ఐక్య పోరాట వేదిక సభ్యులు MANDAPETA లో జరిగిన మీడియా సమావేశంలో పిలుపునిచ్చారు.
ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. ఓడించాలి దళిత ద్రోహి తోట త్రిమూర్తులను, ఓడించండి, ఓడించండి. దళిత ద్రోహిగా న్యాయస్థానం తేల్చిన తోట త్రిమూర్తులను, ఓడించండి, ఓడించండి. దళిత ద్రోహిగా న్యాయస్థానం శిక్షించిన తోట త్రిమూర్తులను ఓడించండి, ఓడించండి. దళిత ఐక్య పోరాట వేదిక వెంకటాయపాలెం నుంచి ఈరోజు MANDAPETA లో ఎలక్ట్రానిక్ మీడియా మిత్రుల సమావేశం ఏర్పాటు చేస్తాం. ఈరోజు MANDAPETA లో వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థిగా పంతొమ్మిది వందల తొంభై ఆరు డిసెంబర్ ఇరవై తొమ్మిదిన వెంకటాయపాలెంలో దళితులు శిరోమండనం చేసినటువంటి తోట త్రిమూర్తులు పోటీ చేస్తున్నాడు. ఏప్రిల్ పదహారవ తేదీన విశాఖపట్నం ఎస్సీ ఎస్టీ కోర్టు ఈయనకి ఈయనతో పాటు తొమ్మిది నిందితులకి పద్దెనిమిది నెలలు జైలు శిక్ష, రెండు లక్షల రూపాయలు జరిమానా విధించింది. ఈయన ఈరోజు బెయిల్ మీద ఉన్నాడు, బెయిల్ మీద ఉన్న అభ్యర్థి ఈయన. ఈరోజు ఆయన హైకోర్టులో జూన్ ఇరవై తేదీ వరకు శిక్ష నుండి మినహాయింపు కోసం ఆయన అడ్డంకి తెచ్చుకున్నాడు, స్టే తెచ్చుకున్నాడు. ఇక్కడ MANDAPETA ప్రాంతంలో ఉన్నటువంటి బలహీన వర్గాలు, దళిత సోదరులు, సోదరీమణులు, ఓటర్లారందరికీ మేము చెప్పేది ఏంటంటే, కోర్టు నిందితుగా శిక్ష వేసిన తర్వాత ఆయన అధికార పార్టీ తరఫున పోటీ చేస్తూ ఉన్నాడు. ఇక్కడ మనకు తెలుస్తూ ఉన్నది ఏంటంటే, కోర్టులే శిక్ష వేసిన తర్వాత నిందితుడని నేరం నిరూపించబడిన తర్వాత ఈరోజు వైఎస్ఆర్ ప్రభుత్వం సిగ్గు లేకుండా ఇక్కడ ఎం MANDAPETA లో మాజీ ఎమ్మెల్సీని ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటిస్తాం. ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ ఉన్నాడు. ఇది మీరు అందరూ కూడా క్షుణ్ణంగా గమనించాలని కోరుతా ఉన్నాం. కోర్టులు శిక్ష వేసిన తర్వాత కూడా నిందితుడు, కోర్టులకు పడలేతున్న నిందితుడు ఈరోజు హైకోర్టు నుంచి ఉపశమనం తెచ్చుకుని పోటీ చేస్తూ దళితులకి సవాల్ విసురుతూ ఉన్నాడు. ఇది ప్రజలందరూ గమనించాలి. రేపు ఎల్లుండే ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఎన్నికల్లో మేము చెప్పేది ఏంటంటే, కోర్టు శిక్షించినా కానీ ప్రజలందరిలోనూ నేను గెలుస్తాను, నేను కడిగిన ముచ్చాను అన్నటువంటి తోట త్రిమూర్తులు ఈరోజు MANDAPETA ప్రాంతం వచ్చి ఇక్కడ దళితుల్ని నా కొడకలారని సంబోధించినటువంటి పరిస్థితి కూడా మనం చూసాం మొన్న. అంటే సంబరాలు చేసుకుంటున్నారని, అంటే ఇరవై తొమ్మిది ఇరవై దాదాపు పద్దెనిమిది సంవత్సరాల తర్వాత పద్దెనిమిది మందికి శిక్ష పడిన తర్వాత ఈయనకి ఈరోజు వచ్చి ఓట్లు అడుగుతున్నాడంటే మనం కొంత ఆలోచించాలని మీ అందరం కూడా చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఓటు అనేది చాలా విలువైందని చెప్తా ఉన్నారు. ఎల్లుండి మీరు ఓటు వేసిన తర్వాత మళ్ళీ వెనక్కి తీసుకునే అవకాశం రాదు. మంచోళ్ళు ఎన్నుకోమని ప్రభుత్వం చెప్తా ఉంది. తోట త్రిమూర్తులు మంచోడని మేము అడుగుతూ ఉన్నాం. ఆయన ప్రజాస్వామికవాదని మేము అడుగుతూ ఉన్నాం. ఆయన నిజాయితీ పోడని అడుగుతూ ఉన్నాం. ఆయన దళిత ముద్దు బిడ్డ అని మేము అడుగుతూ ఉన్నాం. శిక్ష పడిన తర్వాత ఆయన పోటీ చేసే అర్హత లేదు అసలు. కానీ ఈరోజు ప్రభుత్వం వెనక ఉండి ఏదో విధంగా గెలడానికి అన్ని రకాల సామధాన భేద దండోపాయాలు కూడా ఉపయోగిస్తూ ఉన్నాడు. దళిత ఐక్య పోరాట వేదికను మేము కరపత్రం రిలీజ్ చేసాం. కాబట్టి MANDAPETA దళిత సోదరులు, బలహీన వర్గాల సోదరులకు అందరూ మేము చెప్పేది ఏంటంటే, మీకున్నటువంటి ఓటుతో ఈ తోట త్రిమూర్తుల్ని శిక్షించి ప్రజా ప్రజా ఓట్ల కోర్టులో మీరు తీర్పు ఇవ్వాలని ఈ సందర్భంగా మీకు అందరికీ సవినయంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ దళిత ఐక్య పోరాట వేదిక అప్పటి నుంచి ఇప్పటికి కూడా మేము పోరాటం చేస్తూ ఉన్నాం. ఈ చట్టం ముందు ప్రజలు ఓడిపోకుండా ఉండాలంటే, ప్రజాస్వామ్యం గెలవాలంటే ఇక్కడ తోట త్రిమూర్తులను ఓడించాలని మేము తెలియజేస్తా ఉన్నాం.
పాలెం శిరోముండనం కేసులో మరి నిందితులు ఉన్నటువంటి తోట త్రిమూర్తులు ఈరోజు MANDAPETA నియోజకవర్గంలో ఎమ్మెల్సీగా ఉన్నాడు. అయితే జగన్ ప్రభుత్వం నిందితుడు కోర్టులు శిక్ష వేసినప్పుడు కూడా అతన్ని ఈరోజు MANDAPETA నియోజకవర్గంలో ఎమ్మెల్యే స్థానం నుంచి పోటీ చేయడం మరి జగన్ ప్రభుత్వానికి సిగ్గుసేటు అనేసి దళిత ఐక్య పోరాట వేదికగా మేము దాన్ని ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే మొన్ననే ఏప్రిల్లో మరి పదహారో తేదీన Vizag Visakha court S C S T court నిందితులని వేసి తేల్చినప్పుడు కూడా ఆ యొక్క కేసులో కూడా అతన్ని ఏదైతే విశాఖ కోర్టు ఉందో మరి అతన్ని తక్కువ శిక్ష వేసి మరి నిందితుడిని గాలి కుదిరేసినట్టుగా కనిపిస్తూ ఉంది. అతను ఈరోజు కడిగిన ముత్యమని వేసి MANDAPETA నియోజకవర్గంలో మరి జగన్ జగన్మోహన్ రెడ్డి ఆయన్ని ఎమ్మెల్యేగా ఇక్కడ ఎలగొట్టడం కోసం ఈరోజు ఈయన పోటీలో పెట్టడం జరిగింది. మేము కోరేది ఏంటంటే అతను నేర చరిత్ర కలిగినటువంటి వ్యక్తి, అదేవిధంగా దళితుల్ని ఎంతో దారుణంగా ఇక్కడ శిరోమండనం చేసి చిత్రం చేసినటువంటి వ్యక్తిని ఈరోజు ఇక్కడ పోటీలు పెడుతున్నారంటే దళిత సోదరులు ఈ యొక్క MANDAPETA నియోజకవర్గం ఉన్నటువంటి దళిత సోదరులందరూ కూడా మరి ఆలోచించాలని చేసి అతను ఇక్కడ పోటీ చేస్తున్నాడంటే మరి ఇంకా చాలా దుర్మార్గాలు ఇక్కడ చోటు చేసుకునే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మేము కోరేది ఏంటంటే ఏదైతే దళిత సోదరులు ఉన్నారో అలాగే బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో ఇటువంటి నేర చరిత్ర కలిగినటువంటి వ్యక్తి, దళిత ద్రోహి, అగ్రకుల ద్రోహం కానిటువంటి ఇటువంటి నేర చరిత్ర కలిగినటువంటి వ్యక్తుల్ని రాజకీయాల్లోకి అలా చోటు ఉండకూడదు. కానీ ఈ జగన్ ప్రభుత్వం అతనికి ఎమ్మెల్సీ పదవి ఇవ్వడమే చాలా తప్పు. కానీ ఇతను మళ్ళీ MANDAPETA నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఇక్కడ గెలిపించడం కోసం అనేక కుట్రలు కుయెత్తులు చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇటువంటి నేర చరిత్ర కలిగినటువంటి వ్యక్తుల్ని రాజకీయాల్లోకి మనం ప్రోత్సహించకూడదు, అటువంటి వ్యక్తుల్ని మనం తీసుకురాకూడదు అనేసి మేము తెలియజేస్తున్నాం. MANDAPETA లో ఉన్నటువంటి MANDAPETA నియోజకవర్గ దళిత సోదరులందరూ కూడా ఓటు అనే అంబేద్కర్ ఓటు అనేది హక్కు కల్పించాడు మనకి. ఇటువంటి ఓటుతో ఇతనికి బుద్ధి చెప్పాలని, మన యొక్క దళితుల ఓట్లన్నీ కూడా మరి దళిత ఓట్లతో ఇతన్ని ఓడించాలనేసి వ్యతిరేకమైన ఓట్లు అనేసి మేము తెలియజేస్తున్నాం. దళిత ఐక్య పోరాట వేదిక మరి వెంటపల్లి భీమశంకరం వెంకటపాలెం కమిటీ కన్వీనర్.
నియోజకవర్గంలో ప్రస్తుతం జరుగుతున్న ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తోట త్రిమూర్తులు గారు ఆయన సత్శీలుడని ప్రకటన చేసుకోవడం ఎంఆర్పిఎస్ తీవ్రంగా ఖండిస్తుంది. ఓ ఆయన్ని విశాఖ కోర్టు నేరస్తుడని నిర్ధారించి ఆయనకి పద్దెనిమిది నెలల జైలు శిక్ష, రెండు లక్షల రూపాయల ఫైన్ కట్టిన చరిత్ర తోట త్రిమూర్తులు గారికి ఉన్నది. ఓ ఆయన నిజంగా విలువలున్న వ్యక్తి అయితే ఆయన ఎంఏ పార్టీకి రాజీనామా చేసి ఎమ్మెల్సీ నుంచి ఆయన పక్క తప్పుకొని ఓ ఇక్కడ అభ్యర్థిత్వాన్ని కూడా ఆయన అంగీకరించకుండా మౌనంగా ఉండవలసిన పరిస్థితిలో ఆయన అధికార దాహంతో ఓ MANDAPETA లో ఉన్న గనులను, MANDAPETA లో ఉన్న ఇసుక క్వారీ మన ఎర్ర గ్రావెల్ని ఓ అనకొండలాగా మింగుతున్న సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. ఓ ఇక్కడ బాగా అవినీతికి బాగా అవకాశాలు ఎక్కువగా మెండుగా కనబడుతున్నాయి అని చెప్పి రామచంద్రపురాన్ని వదిలేసి వచ్చి MANDAPETA మీద పడ్డం అని అంటే MANDAPETA ప్రజలు మా మాకు మేము పరిపాలన చేసుకోవడం మాకు చేత కదా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడగదలుచుకున్నాను. పరాయి పాలన మాకు అవసరం లేదు, మమ్మల్ని మేము ప పరిపాలించుకోగలం. అందులోకి ఇలాంటి సెటిల్మెంట్ బ్యాచ్ని, సెటిల్మెంట్ దుర్మార్గుల్ని, దళితులకు శిరోమండనం చేసిన ఇలాంటి వ్యక్తిని మేము ఎక్కడా కూడా నెగ్గనిచ్చే పరిస్థితి ఉండకూడదని చెప్పి నా దళిత బలహీన వర్గాలందరికీ కూడా నేను స్వయంగా ఎంఆర్పిఎస్ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాను. ఏదైతే మన మాలా మాదిగా పిల్లలకి ఆయన గుండె గీయించి శిరోమండనం చేశాడో ఈ నియోజకవర్గంలో నా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఖచ్చితంగా ఆయనకి రాజకీయ శిరోమండనం చేసి ఈ నియోజకవర్గాన్ని నుంచి తరిమి తరిమి కొడతారని చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరించదలుచుకున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.